అందరికీ నమస్కారం. Welcome to AP Pensioners YouTube channel. ఈరోజు ఈ వీడియోలో జనవరి నెల AP ఉద్యోగస్తుల జీతాలు మరియు పెన్షనర్ల పెన్షన్కి సంబంధించి 1-2-25 నాటి సమాచారం. పెన్షనర్ల విషయానికి వస్తే పెన్షన్ బిల్స్ స్టేటస్ చెక్ చేయగా ఇది శ్రీకాకుళం సబ్ ట్రెజరీకి సంబంధించినటువంటి పెన్షన్ బిల్, అలాగే తెనాలి సబ్ ట్రెజరీకి సంబంధించినటువంటి పెన్షన్ బిల్. ప్రస్తుతం పెన్షన్ బిల్స్లో ఎలాంటి కదలిక లేదు, అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. అలాగే అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీకి సంబంధించిన బిల్స్ అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. ఇక ఉద్యోగస్తుల జీతాల బిల్స్ స్టేటస్ చెక్ చేయగా ఇది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి శాలరీ బిల్, ఇది కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. దాదాపుగా ఉద్యోగస్తుల జీతాల బిల్స్ అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. వీటిల్లో కూడా ఎలాంటి కదలిక లేదు. అయితే ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. రేపు అనగా 2/2/25 అర్ధరాత్రి నుంచి బిల్స్లో కదలిక వచ్చి 3వ తేదీ మధ్యాహ్నం లేదా సాయంత్రం జీతాలు మరియు పెన్షన్లు జమ అవ్వటానికి అవకాశం ఉంది. లేదా ఈ నెల 4వ తారీఖున రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించేటువంటి బాండ్ల వేలంపాట ద్వారా 6,000 కోట్ల రూపాయలు AP ప్రభుత్వానికి వస్తాయి కనుక 5వ తేదీన బిల్స్లో కదలిక వచ్చి జీతాలు మరియు పెన్షన్లు జమ అవ్వటానికి అవకాశం ఉంది. జీతాలు మరియు పెన్షన్ బిల్స్లో కదలిక వస్తే వాటికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. జీతాలు మరియు పెన్షన్ల బిల్ స్టేటస్ తెలుసుకోవాలంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ గ్రూప్ లింకు షేర్ చేస్తాను. ఈ లింకు ద్వారా జాయిన్ అయ్యి మీరు మీ యొక్క బిల్ స్టేటస్ను తెలుసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి భావిస్తాను. ధన్యవాదాలు.